వల్లభనేని వంశీకి అయితే బెయిల్ మీద అయితే బయటకు వచ్చారు. దాదాపు అన్ని కేసుల్లో ఆయన మీద పెట్టిన కేసుల్లో బెయిల్ వచ్చిందనేది. కానీ బెయిల్ మీద బయటకు వచ్చినా ఆయనకు ఊహించని షాక్ తగిలిందా అనేది. వల్లభనేని వంశీపై నమోదైన అక్రమ మైనింగ్ కేసులో ఇప్పటివరకు నిర్వహించిన దర్యాప్తు నివేదికను సీల్డ్ కవర్లో సమర్పించాలని ఏపీ ప్రభుత్వానికి సుప్రీంకోర్టు నిర్దేశించింది. ఈ కేసులో వంశీకి ముందస్తు బెయిల్ మంజూరు చేస్తూ ఏపీ హైకోర్టు మే 29న జారీ చేసిన ఉత్తర్వులను సవాల్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం దాఖలు చేసిన ఎస్ఎల్పీపై విచారించిన జస్టిస్ ఎంఎం సుందరేష్, జస్టిస్ వినోద్ చంద్రన్తో కూడిన ధర్మాసనం ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. తదుపరి విచారణ 17కు వాయిదా వేసింది. ఈ కేసులో ఏపీ ప్రభుత్వం తరపున సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపిస్తూ నిందితుడు తనపై 3 ఎఫ్ఐఆర్లు నమోదైన విషయాన్ని బెయిల్ దరఖాస్తులో దాచిపెట్టారు. తొలుత ముందస్తు బెయిల్ అప్లికేషన్ హైకోర్టు ముందుకు మే 19న వచ్చింది. దాన్ని 20న విచారణకు స్వీకరించింది. ఆ రోజు మేము ఈ కేసులో ప్రొడక్షన్ వారెంట్ ఉంటుందని పిటిషనర్ను అరెస్ట్ చేయాలని చెప్పాం. అయితే కోర్టు తదుపరి విచారణ కోసం కేసును పెండింగ్లో పెట్టింది. ఇది 195 కోట్ల అవినీతి కేసు. ఖనిజం ఇసుకను అక్రమంగా విక్రయించారు. ఇలాంటి కేసులో రాష్ట్ర ప్రభుత్వం స్పందన సమర్పించడానికైనా అవకాశం ఇవ్వాల్సి ఉన్న హైకోర్టు ఇవ్వలేదు. ఇతర కేసుల్లో సాక్షులను బెదిరించిన చరిత్ర ఈయనకు ఉంది అని వాదించారు. ఈ సందర్భంగా జస్టిస్ ఎంఎం సుందరేష్ జోక్యం చేసుకుంటూ ఫిర్యాదు లోనే విషయాలు సరిగా లేవు కదా అని ప్రశ్నించారు. ఇందుకు సిద్ధార్థ లూథ్రా బదులిస్తూ ఫిర్యాదుతో పాటు 700 పేజీల దర్యాప్తు నివేదికను సమర్పించామని, అది చాలా పెద్దగా ఉన్నందున ఈ పిటిషన్తో పాటు దాఖలు చేయలేదని కోర్టుకు విన్నవించారు. అందుకు జస్టిస్ సుందరేష్ స్పందిస్తూ మీరు దర్యాప్తు నివేదికను సమర్పించండి, తర్వాత పరిశీలిస్తామని సూచించారు. అందుకు లూథ్రా అంగీకరించారు. విషయాలు బయటకు పొక్కకుండా తాము నివేదికను సీల్డ్ కవర్లో సమర్పిస్తామని చెప్పడంతో అందుకు న్యాయమూర్తి అంగీకరిస్తూ తదుపరి విచారణను 17కు వాయిదా వేశారు. మరోవైపు ఒక ఆస్తివాదం కేసులో వల్లభనేని వంశీ తమను బెదిరించినందున ఆయనకు హైకోర్టు జారీ చేస్తున్న ముందస్తు బెయిల్ను రద్దు చేయాలని కోరుతూ సుంకర సీతామహాలక్ష్మి అనే మహిళ దాఖలు చేసిన మరో పిటిషన్ను justice Manoj Mishra, justice N Koteshwar సింగ్లతో కూడిన ధర్మాసనం కొట్టేసింది. ఇందులో వంశీ బృందం 2024 ఏప్రిల్ 26న దాడి చేసినట్లు ఆరోపించిన పిటిషనర్ 2025 ఫిబ్రవరి 24న ఫిర్యాదు చేయడాన్ని దృష్టిలో ఉంచుకుని కోర్టు ఈ మేరకు ఉత్తర్వులు అయితే జారీ చేసింది. అంటే ఒక రకంగా ఒక విషయంలో అయితే రిలీఫ్ అయితే దక్కిందని చెప్పాలి. ఆ ముందస్తు బెయిల్ ఏదైతే ఉందో దాన్ని కొట్టేయాలని వేసిన పిటిషన్లో దాన్ని తోసిపుచ్చడం. ఇంకొక విషయంలో ఇప్పుడు మళ్ళీ సీల్డ్ కవర్లో నివేదికిస్తామని చెప్పి న్యాయవాది ప్రభుత్వం తరపున సిద్ధార్థ లూథ్రా చెప్పిన నేపథ్యంలో రేపు 17వ తేదీన ఏం జరగబోతోంది అనేది ఆసక్తికరమైన అంశం.